జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు కాస్త తగ్గుముఖం పట్టాయి. మరి ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ట్రేడ్ అవుతున్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం యాభై రూపాయల మేర తగ్గింది. యాభై ఎనిమిది వేల నూట యాభైకి ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రూపాయలు తగ్గి అరవై మూడు వేల నాలుగు వందల నలభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక వరంగల్లో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల ఎనభైకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్, కామారెడ్డి, సిద్దిపేట, మెదక్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. మహబూబ్ నగర్, గజ్వేల్, మహబూబాబాద్ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఏపీలో చూద్దాం. విజయవాడలో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. ఇక గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ప్రధాన పట్టణాల్లో ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి, రావులపాలెం, సిద్ధాంతం, కాకినాడ, రామచంద్రపురం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకు ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఐదు వందల యాభైకి ట్రేడ్ అవుతోంది. తిరుపతి, చిత్తూరు, శ్రీకాళహస్తి, మదనపల్లె, నగరి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఐదు వందల నలభైకి ట్రేడ్ అవుతోంది. కడప, కర్నూలు, పొద్దుటూరు, జమ్మలమడుగు, నంద్యాల, బద్వేలు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఏలూరు, నర్సాపురం, తణుకు, తాడేపల్లిగూడెం, భీమవరం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట తొంభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల ఎనభైకి ట్రేడ్ అవుతోంది. వెండి విషయానికి వస్తే మూడు వందల మేర పెరిగింది వెండి. కేజీ వెండి హైదరాబాద్లో డెబ్బై ఎనిమిది వేల ఆరు వందలు, విజయవాడలో డెబ్బై ఎనిమిది వేల ఏడు వందలు, విశాఖలో డెబ్బై ఎనిమిది వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది.